ఒకసారి ధర్మరాజు మార్గశిర కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఏమిటి? దానిని ఏ విధంగా పాటించాలి? దయచేసి దీనిని నాకు వివరంగా చెప్పవలసినది అని కృష్ణుని అడిగాడు. ఈ ప్రశ్నకు దేవదేవుడైన శ్రీకృష్ణుడు ఈ విధంగా సమాధానం ఇచ్చాడు. అన్ని వ్రతములలోకెల్లా ఏకాదశి వ్రతము చాలా ఉత్తమమైనది. రాజోత్తమ, ఏకాదశి వ్రతపాలనం చేసేవాడు నాకు ఎంతో ప్రియమైనవాడు. 5000 సంవత్సరముల తపస్సు వలన కలిగే పుణ్యరాశి కేవలం ఏకాదశి వ్రతపాలన వలన సిద్ధిస్తుంది. మహిష్మతుడనే సుప్రసిద్ధమైన రాజు చంపవతీపురాన్ని పరిపాలించేవాడు. ఆ రాజుకు నలుగురు పుత్రులు. వారిలో జ్యేష్ఠుడైన లుంపకుడు పరమపాపి. బ్రాహ్మణులను, వైష్ణవులను, దేవతలను సదా నిందించే స్వభావం కలిగి లుంపకుడు జూదం, వ్యభిచారం పట్ల ఆసక్తుడై ఉండేవాడు. అందువలన రాజు అతనిని దేశ బహిష్కరణ చేశాడు. అప్పుడు లుంపకుడు అడవిలో నివసిస్తూ రాత్రివేళలో తన తండ్రి రాజ్యంలోని ప్రజల ధనమును కొల్లగొట్టేవాడు. ఆ విధంగా అతడు ధనమును కొల్లగొట్టినప్పటికీ రాజకుమారుడని భావించి జనులు అతనిని విడిచిపెట్టేవారు. లుంపకుడు పచ్చిమాంసం తింటూ జీవనాన్ని గడపసాగాడు. అతడు ఉన్నట్టి అడవిలో ఒక అశ్వత్థ వృక్షం ఉన్నది. అది దేవతల వలె పూజనీయమైనది. లుంపకుడు ఆ చెట్టు క్రింద కొంతకాలం జీవించాడు. అతడు ఆ విధంగా జీవించే సమయంలో కాకతాళీయంగా margasira కృష్ణపక్ష ఏకాదశి వచ్చింది. అలసట, దుర్బలత కారణంగా అతడు ఏకాదశికి ముందు రోజు స్పృహ తప్పినవాడై ఏకాదశి రోజు మధ్యాహ్నం వేళకు తిరిగి స్పృహను పొందాడు. ఆకలి పీడితుడైన అతడు ఎంతగా బలహీనుడయ్యాడంటే ఆ రోజు అతడు జంతువులను చంపే అవకాశమే కలగలేదు. అందువలన అతడు కొన్ని పండ్లను ఏరుకుని విష్ణువుకు సమర్పించాడు. ఇంతలో సూర్యాస్తమయం అయ్యింది. అనుకోకుండా ఆ రాత్రి అతడు జాగరణ చేశాడు. ఉపవాసం, జాగరణ ఫలంగా అతడు సఫల ఏకాదశి వ్రతపాలన చేసినట్లు అయింది. సాధకుడు చేసే ఈ వ్రతపాలనను మధుసూదుడు చక్కగా స్వీకరిస్తాడు. ఈ ఏకాదశి వ్రతపాలన సఫలంగా లుంపకునికి ఐశ్వర్యయుతమైన రాజ్యం సంప్రాప్తించింది. మర్నాడు ప్రొద్దున ఒక దివ్యమైన అశ్వం అతని ముందు నిలబడింది. ఆ సమయంలో ఒక అశరీరవాణి, రాకుమార, మధుసూదనుని కృప వలన సఫల ఏకాదశి ప్రభావం వలన నీకిప్పుడు రాజ్యం లభిస్తుంది. నీవు దీనిని ఎటువంటి కష్టాలు లేకుండా పాలించగలుగుతావు. కాబట్టి నీవు నీ తండ్రి చెంతకు వెళ్ళి రాజ్యాన్ని అనుభవించు అని పలికింది. ఆ ఆదేశం ప్రకారం లుంపకుడు తండ్రి చెంతకు వెళ్ళి రాజ్యభారాన్ని స్వీకరించాడు. తదనంతరం అతడు ఉత్తమమైన భార్యను పొంది పుత్రవంతుడయ్యాడు. ఈ ప్రకారం అతడు ఆనందంగా రాజ్యపాలనం చేశాడు. సఫల ఏకాదశి పాటించడం ద్వారా మనిషి ప్రస్తుత జన్మలో యశస్సును బడసి తదుపరి జన్మలో ముక్తిని పొందుతాడు. ఈ ఏకాదశి చేసేవారు ధన్యులు. ఈ ఏకాదశిని పాటించడం వలన అశ్వమేధ యజ్ఞ ఫలం లభిస్తుంది.